Hi friends, welcome back to our channel Mom's Recipes and vlogs. Evening టైంలో వేడి వేడి బజ్జీలు తింటే ఎలా ఉంటుంది ఈ వింటర్ సీజన్లో? ఇప్పుడు ఎలా చేద్దాం చూద్దామా. ఒక కప్పు శనగపిండి, మూడు స్పూన్లు వరిపిండి, అలాగే కొద్దిగా వాము, మిరప్పొడి, ఉప్పు, కొద్దిగా సోడా వేసి ఇలా కలుపుకోవాలి. దీని స్టఫింగ్కి క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, కొద్దిగా గరం మసాలాను చాట్ మసాలాను కలుపుకొని కొద్దిగా నిమ్మ నిమ్మ నిమ్మకాయ పిండుకొని స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్లో వేసుకొని ఈ పిండిని ఈజీగా మనం బజ్జీలు ఈజీగా చేసుకోవచ్చు. మిరపకాయ అద్ది చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఇలాగ ఉంచి మనము బజ్జీలు వేసుకోవచ్చు. నేనైతే అర్ధ మిరపకాయ కట్ చేసి వేస్తున్నానండి, కొంచెం కలిసి వస్తుంది బజ్జీలు. నేను ఈవెనింగ్ చేశాను ఈ రెసిపీని. ఇంకో వీడియోలో నేను ఫుల్ మిరపకాయ ఎలా చేసుకోవాలి, దాని స్టఫింగ్ పెట్టుకొని చాలా టేస్టీగా చూపిస్తాను. ఇలాగా ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మనం స్టఫింగ్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈవినింగ్ టైం ఈవినింగ్ టైమ్స్ ఇలాగ వింటర్ సీజన్లో చాలా చల్లగా చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. చూడండి, ఇలాగ ఫ్రై చేసుకున్నాక మనము స్టఫింగ్ అంతా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ తీసేసి గిన్నెలో వేసుకున్నాను. వేరుశనగపప్పు, అలాగే ఇలా క్యారెట్, ఆనియన్ వేసుకొని ఇలాగ స్టఫింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thanks for watching. Bye.